తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Shri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం. ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సౌభాగ్యదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సనాతన ధర్మ బంధువులందరికీ, తెలుగువారందరికీ కూడా శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇక ఈ సంవత్సరము రాజాది నవనాయకులు ఎలా ఉన్నారో తెలుసుకుందాము. రాజు రవి, రాజు రవి అవుతే కనుక ఎలా ఉంటుంది తెలుసుకుందాం. అన్యోన్య వైరం క్షితిపాలకానాం నాత్యంబు ముంచంతి బలహకాశ్చ భూపాద్భయం శస్త్రభయం ప్రజానాం చోరాగ్నిబాధాబ్దపతే దినేశే. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అన్యోన్య వైరం క్షితిపాలకానాం. ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉంటారో వీళ్ళకి ఒక్కోళ్ళకొక్కోళ్ళకి వైరం ఏర్పడుతుంది. సో రాజులకి వైరం ఏర్పడుతుంది. ఇప్పుడు మనకున్న రాజులు ఎవరు అంటే మన ఎమ్మెల్యేలే. సో వీళ్ళకి ఒక్కోళ్ళకొక్కోళ్ళకి పడదు, వైరం ఏర్పడుతుంది. ఆ విధంగా క్షితిపాలకు అంటే ఈ యొక్క ఎమ్మెల్యేలకు తర్వాత ఈ నాయకులకు ఎవరికైతే వాళ్ళకి మధ్యన వైరం ఏర్పడి, సో వాళ్ళు ఒకరినొకరు సహకరించుకోకుండా ఒక్కోళ్ళ మీద ఒక్కోళ్ళు చేసుకుంటూ ప్రజలకి ఏదైతే రావాలో అది రాకుండా వాళ్లకు వాళ్లే కొట్టుకొని వాళ్ళు తీసుకునే ప్రయత్నాలు చేస్తారు. నాత్యంబు ముంచంతి బలహకాశ్చ, మేఘాలు పూర్తిగా వర్షాన్ని ఇవ్వవు. వస్తాయి, నీళ్ళని తీసుకొని వస్తాయి, కానీ పూర్తిగా నీటిని ఇవ్వవు. అంటే గర్జించే మేఘాలే వస్తాయి. పడితే అతివృష్టి, లేకపోతే అనావృష్టి. ఈసారి వర్షం పడితే కంటిన్యూగా 3 రోజులు 4 రోజులు వర్షం పడుతుంది. మళ్ళీ గ్యాప్ వచ్చింది అని అంటే 10-15 రోజులు గ్యాప్ వస్తుంది. ఇలా వర్షాలు పడతాయి. భూపాత్ భయం, శస్త్ర భయం. అంటే ప్రజలకేం జరుగుతుంది అని అంటే భూపాత్ అంటే రాజుల నుంచి భయం ఏర్పడుతుంది. అంటే ఏదైనా సరే గట్టిగా మాట్లాడదామన్నా కేసులు పెట్టేస్తారు. సో ఏదైనా ఇది తప్పు జరుగుతుంది, ఇది కరెక్ట్ లేదు అని చెప్దామంటే కూడా భయపడతారు. ఏమైనా భయపడితే ఇమీడియట్లీ వాళ్ళ మీద ఏదో కేసులు పెట్టేస్తారు, లోపలికి తోచేస్తారు. అలాగే శస్త్రభయం, సో శస్త్రభయం కూడా ఏర్పడుతుంది. ఈ దెబ్బలు తాకడము, తర్వాత యుద్ధాలంటే ఇక్కడ మన దేశంలో అయితే యుద్ధాలు లేవు, కానీ శస్త్రభయం అంటే ముఖ్యంగా ఈ శస్త్రాలతోటి ఇంటర్నల్గా ప్రజల్లో చెప్తున్నా కదా, ఈ సంవత్సరం ఎట్లా అంటే ప్రజల్లో తీవ్రమైనటువంటి ఆసక్తి పెరుగుతుంది. ఏది ధనం మీద ఆసక్తి విపరీతంగా పెరిగిపోతుంది. అత్యాశతో తప్పులు చేయడానికి వెళ్తారు. దానితో శస్త్రభయం, శస్త్రాలు పట్టుకొని తిరుగుతారు.
తర్వాత ప్రజానాం, ప్రజలకు ఏం జరుగుతుంది? చోర అగ్ని బాధ అబ్దపతౌ దినేషే. సో చోర భయం జరుగుతుంది, అగ్ని భయం జరుగుతుంది. ఇది ఎవరికి అనంటే అబ్దపతౌ అంటే ఈ సంవత్సరానికి రాజు ఎవరు అంటే సూర్యగ్రహం రాజు కాబట్టి సూర్యుడు రాజు అవుతే ఇలా ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది. ఇక మంత్రి చంద్రుడు అవుతున్నాడు. చంద్రగ్రహం మంత్రి అవుతే ఏమవుతుంది? సోమే ప్రధానేభ్యుదయం ప్రజంతి ప్రజామహీషా బహుదా చ వృష్టి శాలిక్షు గోధూమగవాం వివృద్ధిర్ యజ్ఞక్రియాం నిరత ద్విజాస్యు అని చెప్పారు. సోమే ప్రధాని అంటే సోముడు అంటే చంద్రుడు ప్రధానమంత్రి అవ్వటం వలన ఏం జరుగుతుందంటే అభ్యుదయం ప్రజంతి, ప్రజలు అభ్యుదయం వైపు ముందుకెళ్తారు. కొంచెము సనాతన ధర్మం మీద జ్ఞానం పెంచుకుంటారు. ఏది తప్పు ఏది ఒప్పు అనే దాని గురించి ప్రజలు అవగాహనకు వస్తారు. ప్రజామహీషాః బహుదాచ వృష్టి, మహిషాహ అంటే ఈ యొక్క రాజులు కూడా చక్కగా వాళ్ళు సంపద సమకూర్చుకుంటారు. అలాగే ప్రజలు ఎక్కువగా భూమిని కొనుక్కోవడానికి ఎక్కువగా ఇష్టపడతారు. బహుదాచ వృష్టి, ఈ సంవత్సరము శ్రావణ మాసములో భాద్రపద మాసంలో మంచి వర్షాలున్నాయి. శాలీక్షు గోధుమ గవాం వివృద్ధి, కాబట్టి ఈ సంవత్సరము గోధుమలకి అదేవిధంగా బియ్యమునకి చక్కని వృద్ధి ఉంటుంది. ధనము కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. డిమాండ్ తగ్గట్టుగా మాత్రం పంటలు ఈ సంవత్సరం సరిగ్గా పండవు. కాబట్టి ఈ సంవత్సరము వరి పండించేటువంటి రైతులకు మాత్రం లాభం వస్తుంది. నాకు తెలిసి ఈ సంవత్సరం క్వింటాల్కి 7,200కి పైగా ధర వచ్చే అవకాశం ఉంటుంది. రైతులు ఎవ్వరూ తొందరపడకండి. ఈ సంవత్సరము వరి పండించే రైతులు ముఖ్యంగా తెలంగాణ, అదేవిధంగా కోస్తాంధ్ర రైతులు, ఎందుకోసమంటే ఈ భారతదేశానికి మొత్తం కూడా దాదాపుగా 32% బియ్యాన్ని ఇస్తున్నటువంటి రాష్ట్రం ఏది అని అంటే అది మన తెలుగు రాష్ట్రాలే. మన తెలుగు రాష్ట్రాల నుంచి సమస్త భారతదేశానికి బియ్యం పోతుంది. ఆ తర్వాత స్థానము లోపల బెంగాలు, ఆ తర్వాత ఒడిస్సా, ఆ తర్వాత మహారాష్ట్ర లాంటి స్థానాలు వస్తున్నాయి. కాబట్టి ఈ సంవత్సరము చక్కగా వరి పండించేటువంటి రైతులకు మాత్రం క్వింటాల్కి 7,200 నుంచి 7,500కు పైగానే వచ్చే అవకాశం ఉంటుంది. కానీ సామాన్య ప్రజలు, బియ్యం కొనుక్కునే ప్రజలకైతే బియ్యము ధర ఒక కేజీ 90 రూపాయలకు పైగా వెళ్ళిపోతుంది. అంటే మంచి సోనా మసూరి బియ్యము రా రైస్ కొనుక్కుందామంటే 90 రూపాయలకు పైగా బియ్యం వెళ్ళిపోతుంది. ఆల్మోస్ట్ 100 కూడా దాటొచ్చు బియ్యం ధరము. సో ఇప్పుడు మనకి 26 కేజీల బియ్యము ఎంత 18,000కి దొరుకుతుంది అంటే లోయెస్ట్లో చూసుకుంటే. హైయెస్ట్లో చూసుకుంటే ఆల్రెడీ ఇప్పటికే 2700 అయిపోయింది. సో ఇప్పుడు బియ్యము ధర అంటే సామాన్య ప్రజలు కూడా బియ్యం కొనుక్కోవాలి అంటే మినిమము 2000 రూపాయలు పెట్టే పరిస్థితికి ఈ సంవత్సరం వస్తుంది. సో ఈ సంవత్సరము పెట్రోల్ ధరలు పెరుగుతాయి, కిరోసిన్ పెట్రోల్ ధరలు అయితే పెరుగుతాయి. అదేవిధంగా నూనె గింజలు, వెన్న, నెయ్యి, పంచదార, వెండి, బంగారం వస్తువుల ధరలు హెచ్చుగా పెరుగుతాయి. నూనె పెరుగుతుంది, నెయ్యి ధర కూడా పెరుగుతుంది. ఇప్పుడు నెయ్యి అంటే నేను చూస్తూ ఉంటున్న నెయ్యి, నా చిన్నప్పటి నుంచి చూస్తున్న 100 రూపాయలు 80 రూపాయల కేజీ చూసిన నెయ్యి ఇప్పుడు 600 రూపాయల కేజీ ఉంది. ఇప్పుడు ఈ సంవత్సరము 750కి పైగా నెయ్యి ధర పలుకుతుంది. తర్వాత సేనాధిపతి రవి అవుతున్నాడు. అంటే సైన్యానికి అధిష్టాన దేవత ఎవరు అంటే ఈ సంవత్సరం సూర్యుడు అవుతున్నాడు. అన్యోన్య యుద్ధం ధరణీశ్వరానాం అల్పాంబుదా వారి ధరాసవాతాః రక్తాని సస్యాని ఫలంతి భూమౌ సైన్యాధిపతే దివసేశ్వరస్య. చెప్పాను కదా, అన్యోన్య యుద్ధం ధరణీశ్వరాణం, ఎవరైతే ఈ స్టేట్కి ఆ స్టేట్కి ఆ స్టేట్కి ఈ స్టేట్కి కొట్లాటలు జరుగుతాయి. ఆల్రెడీ ఇప్పుడు ఈ సంవత్సరం ఏంటంటే భారతదేశం రెండు ముక్కలు అయ్యేటట్టుగా తీర్మానాలు ఏర్పడతాయి. ఇది భారతదేశానికి ఇది మంచి సమయము కాదు. ఈ సంవత్సరం ఏం జరుగుతుంది అంటే దక్షిణ భారతదేశంలో ఉన్న నాయకులందరూ కూడా కలిసిపోతారు. కేరళ, తమిళనాడు, అదేవిధంగా కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ కొంచెం సైలెంట్గా ఉంటారు, ఎందుకోసమంటే ఇప్పుడు వాళ్ళు ఇండియాలో ఉన్నారు కాబట్టి. కానీ తెలంగాణ ప్రభుత్వము వీటికి సంబంధించిన నాయకులందరూ కూడా కలిసి మనకి దేశం విడిపోవాలి, భారతదేశము లోపల దక్షిణ భారతదేశం సపరేట్గా కావాలి అని చెప్పేసి కావాలని చెప్పి ప్రజలని పూర్తిగా పిచ్చోళ్ళని చేయడానికి కావాలని చెప్పి న్యూస్ వైరల్ అవుతుంది. కాబట్టి ప్రజలు ఎవరు కూడా ఈ విషయములో తొందరపడకూడదు. మీకు ఏమైనా వాట్సాప్ మెసేజ్లు, ఫేస్బుక్ మెసేజ్లు వస్తే ఏవి కూడా ఫార్వర్డ్ చేయకండి. వాళ్ళు ఏమీ ఉండదు, వాళ్ళు జస్ట్ ఒక మెసేజ్ ఇస్తారు, కొట్టుకొని చచ్చేది సామాన్య ప్రజలే. కాబట్టి సామాన్య ప్రజలు ఎంత అదుపులో ఉంటే అంత మంచిది. అందుకే సేనాధిపతి రవి అయ్యాడు కాబట్టి ఏమంటే అన్యోన్య యుద్ధం, ఒకరినొకళ్ళు యుద్ధం చేసుకుంటారు. సో కర్ణాటక వాళ్ళకి, తర్వాత తమిళనాడు వాళ్ళకి కావేరి వివాదం మళ్ళీ మొదలవుతుంది. ఇలా వివాదాలు వివాదాలు, జల వివాదాలు ఎక్కువగా మొదలవుతాయి. కాబట్టి నేను ప్రజలకు చెప్పేది ఏంటంటే మీరు సాంత్వనంగా ఉండండి. ఇవన్నీ డ్రామాలే. వాళ్ళు మనల్ని రెచ్చగొడతారు, వాళ్ళు హ్యాపీగా మందేసుకుంటారు, చీకట్లో మందేస్తారు, కానీ మనల్ని మాత్రం ముందుకు దోచి మనల్ని ఇబ్బంది పెడతారు. సామాన్యుడి యొక్క జీవితం పాడైపోతుంది. సామాన్యులు చాలా విచక్షణతో ఉండాలి, ఎలాంటి గొడవలకు దిగకూడదు. అర్ఘాధిపతి రవి అవుతున్నాడు అంటే మేఘాలు వర్షం కురిపించే అతను సూర్యుడే అవుతున్నాడు ఈ సంవత్సరం కూడా. అల్పవృష్టి అనర్ఘశ్చ క్షుద్భయం సమరాద్భయం రక్తధాన్య వివృద్ధిశ్చ సూర్యే అర్ఘాధిపౌ యది.
ఈసారి ఆకలి బాధలు పెరుగుతాయట. మనకి కాదు, మన అదృష్టం ఏందనంటే మనం అందరం సనాతన ధర్మం పాటిస్తున్నాం, అన్నదానాలు చేస్తున్నాం. మనం ఎవరం కూడా అన్నం దాచుకోం, అన్నం అందరికీ పెడతాం. కాబట్టి ఎక్కడైతే యజ్ఞ యాగాది కర్మలు జరుగుతాయో, ఎవరైతే పూజాది కార్యక్రమాలు చక్కగా జరుగుతాయో అక్కడైతే ఆకలి బాధలు ఉండవు. కాకపోతే సూర్యుడు వచ్చాడు కదా, సూర్యుడు రాజు కదా, గ్రహరాజు కదా, ఆయన రాగానే ఏ దేశాలు అంటే మ్లేచ్ఛ దేశాలు, దుబాయ్ లాంటి దేశంలో అతివృష్టి అనావృష్టిలు జరుగుతాయి. తర్వాత ఏవైతే మ్లేచ్ఛ కంట్రీస్ ఏవైతుందో, ఏవైతే అరబ్ కంట్రీస్లలో కరువు ఏర్పడుతుంది. అదేవిధంగా యూరప్ లాంటి దేశంలో, యూకే లాంటి దేశాలలో కూడా ఆకలి బాధలు పెరుగుతాయి. ఆఫ్రికా లాంటి దేశంలో అయితే విపరీతంగా ఆకలి బాధతోటి మనుషులు ఒకరినొకరు కొట్టుకునేంత స్థాయికి వెళ్ళిపోతుంది. అలా విపరీతమైన స్థాయికి వెళుతుంది. ఎక్కడెక్కడైతే గనక అన్యాయాలు అక్రమాలు జరుగుతాయో అక్కడ ఈ పరిస్థితి ఉంటుంది. ఏం పరిస్థితి అంటే అల్పవృష్టి, వర్షాలు తక్కువగా పడతాయి. అనర్ఘశ్చ, సో ఏదైతే కరువు ఏర్పడుతుంది, క్షుద్భయం, ఆకలి బాధలు ఉంటాయి ఎక్కడైతే అన్యాయము ఉంటుందో. నేను మొదలే చెప్పాను, అది చూడండి. నెక్స్ట్ మేఘాధిపతి కూడా రవి అవుతున్నాడు. మేఘాధిపతి రవి అవ్వడం వలన ఏంటంటే ఏంది, మహద్భయం ఫలం స్వప్నం వర్షం స్యాత్ ఖండమాంతరే రక్తసస్యం సుఫలితం సూర్యే మేఘాధిపే సతి. ఈ సంవత్సరము రక్త సస్యాలు బాగా పండుతాయి. అంటే కందిపప్పు, ఏవైతే ఎరుపు వర్ణంలో ఉండేటువంటి ధాన్యాలన్నీ బాగా పండుతాయి ఈ సంవత్సరము. వాటికి మంచి ధర కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మహద్భయం ఫలం స్వప్నం, ఏమైతే కనుక మహద్భయం అని అంటే గర్జించే మేఘాలు వస్తాయి. కురిపిస్తే 3 రోజులు కంటిన్యూ వర్షం కురుస్తుంది, మళ్ళీ ఒక 6 రోజులు గ్యాప్ ఇస్తుంది. ఇలా 3 6 3 6 చొప్పున వెళుతుంది. గ్యాప్ ఎక్కువగా వస్తుంది, వర్షం పడితే ఒకే రోజు పడుతుంది. ముఖ్యంగా భాగ్యనగరంలో ఉండేటువంటి వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే మీరు అధికారులని గట్టిగా ప్రశ్నించండి. భాగ్యనగరము అదేవిధంగా విజయవాడ ఏదైతే సిటీలో ఇష్టం వచ్చినట్టు ఇళ్ళు కట్టుకున్నారో డ్రైనేజ్ సిస్టమ్ బాగా చూసుకోండి. ఈ సంవత్సరం మళ్ళీ హైదరాబాద్లో ఈ నీళ్లతో పాటు ఇళ్ళన్నీ మునిగిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి నేను అధికారులకు ముందే చెప్తున్నాను, నాయకులకు కూడా ముందే చెప్తున్నాను, ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నాను, హైదరాబాద్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చెయ్యండి. ముఖ్యంగా డ్రైనేజ్ సిస్టమ్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. మీకు ఇది ఒక పెద్ద తలనొప్పి అవుతుంది. మళ్ళీ విజయవాడలో ఎట్లయితే పోయిన సంవత్సరం జరిగిందో మళ్ళీ అదే అలాంటి పరిస్థితులు భాగ్యనగరంలో ఏర్పడతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ముందే మీరు సమీక్ష చేసుకుంటే మంచిది.
ఇక పూర్వ సస్యాధిపతి గురువు అవుతున్నాడు. గురువు ఈ సంవత్సరము ధాన్యాల సస్యానంటే పంటలన్నిటికీ గురువే నాయకుడు అవుతున్నాడు కాబట్టి యవగోధూమ చణకాః ఫలితాస్యు మహీతలే పీతధాత్రి సుఫలితాః గురౌ సస్యాధిపే సతి. కాబట్టి ఈ సంవత్సరము యవలు, అసలు యవలంటే చాలామందికి తెలియదు. బియ్యంలోనే ఒక ప్రత్యేకమైనది యవ. కొన్ని ఛానల్స్ చూస్తే తెలుస్తుంది యవలు అని కొన్ని ఉంటాయి. మనకి పాలేకారి గారి వ్యవసాయ విధానంలో చూస్తే యవలు తెలుస్తాయి. యవలు చాలా శక్తివంతమైనవి. ఈ సంవత్సరం ప్రజలు ఎక్కువగా యవలు తినడానికి ప్రయత్నం చేయండి. ఎందుకోసమంటే ఈ సంవత్సరం సంతాన వృద్ధి తక్కువగా ఉంటుంది, పురుషుల్లో వంధ్యత్వం ఏర్పడుతుంది. కాబట్టి యవలు చక్కగా పండుతాయి, గోధుమలు బాగా పండుతాయి, శనగలు కూడా బాగా పండుతాయి, పచ్చ జొన్నలు, పెసలు, ఉలవలు బాగా ఫలిస్తాయి. ఇవన్నీ కూడా చక్కగా పండే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం ఆదిలాబాద్ రైతులకి, పత్తి పండించేటువంటి రైతులకు మాత్రం అదృష్టయోగం ఉంది. ఈ సంవత్సరం మిరపకాయ పండించే రైతులకు మాత్రం దురదృష్టం ఉంటుంది. రొయ్యలు పండించే రైతులకు కూడా దురదృష్టం ఉంటుంది. బంగారం ధర పెరుగుతుంది. వేరుశనగ పప్పు, తగరము, రబ్బరు, బ్యాంకు వ్యాపార వాటాలు, వస్త్రముల ధరలు మాత్రం పెరుగుతాయి. కాకపోతే సాధారణంగా చెప్పాలి అని అంటే పత్తికి ధర పెరుగుతుంది, వస్త్రాలకు కూడా ధరలు విపరీతంగా పెరుగుతాయి. సో బట్టలు కొనుక్కునే విషయంలో కూడా చాలా ఓపిక పట్టండి, జాగ్రత్త పడండి. అపర సస్యాధిపతి ధాన్యాధిపతి కుజుడయ్యాడు. ఫలంతి శుకధాన్యాన్ని కించిత్ ధాన్యాని యాని చ సురక్త భూమి సుఫలితాః భౌమే ధాన్యాధిపే సతి. సో శుకధాన్యములు అంటే ఏమిటంటే కనుక సిరిధాన్యాలు అంటారు. ఈ సిరిధాన్యాలకి ఈ సంవత్సరం మంచి డిమాండ్ పెరుగుతుంది. సిరిధాన్యాలు ఈ అరిసెలు ఏవైతే చెప్తారో ఈ సిరిధాన్యాలన్నీ కూడా ప్రతి ఒక్క సిరిధాన్యము మినిమం 70 రూపాయలకి కేజీ, మ్యాక్సిమం 300 రూపాయలకు కూడా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు సిరిధాన్యాలు పండించే వైపు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తే ఇంకా మంచిది అని ఆలోచన చేసుకోండి. రసాధిపతి శని అయ్యాడు. తిలమూష కుళుత్తాని కృష్ణధాన్యాని యాని చ కృష్ణభూమిశ్చ ఫలిత మందే సతి రసాధిపే. నువ్వులు, మినుమలు, ఉలవలు మొదలగు నల్లని ధాన్యములు, నల్లని భూములు చక్కగా ఫలిస్తాయి. సో నల్లరేగడి భూముల్లో మంచి పంటలు వస్తాయి ఈ సంవత్సరము. సంతోషంగా నల్లరేగడి భూముల్లో చక్కగా పండించుకోండి. ఇక నీరసాధిపతి బుధుడవుతున్నాడు. చిత్ర వస్త్రాధికం చైవ శంఖచందన పూర్వకం అర్ఘవృద్ధి ప్రజాయేత నీరశేషో బుధో యది. చిత్ర వస్త్రములు అంటే ఈ యొక్క ఏవైతే ఇంకా ఉంటాయి కదా డిజైనర్ క్లాత్లు, డిజైనర్ థింగ్స్ అని ఏవైతే ఉంటుందో, అంటే మామూలు వస్త్రములు కాకుండా చక్కగా వాటిని డిజైన్ చేసినటువంటి వస్త్రములు, తరువాత శంఖచందన సుగంధ ద్రవ్యములు, వీటన్నిటి కూడా చక్కని డిమాండ్ పెరుగుతుంది. అదేవిధంగా ఇవి చేసేటువంటి వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం ఎలా ఉంది అని అంటే ఒక్కసారి మనం ఏం ఆలోచన చేసుకుంటే, మనము నవనాయకులు గనక చూస్తే ఈ సంవత్సరంలో నవనాయకుల్లో సూర్యుడే 4 పోర్ట్ఫోలియోస్ తీసుకున్నాడు. ఎవరు? రాజు, తర్వాత సేనాధిపతి, తర్వాత అర్ఘాధిపతి, తర్వాత మేఘాధిపతి. మొత్తం నాలుగిటికి రాజే ఉన్నాడు. ఎట్లాగైతే కనుక ఇప్పుడు మనకి ముఖ్యమంత్రులు ఏం చేస్తున్నారు అంటే హోమ్ మినిస్ట్రీ తన దగ్గరే పెట్టుకుంటున్నారు, తర్వాత రెవెన్యూ మినిస్ట్రీ తన దగ్గరే పెట్టుకుంటున్నారు, ఇలా అన్నీ తన దగ్గర పెట్టుకుంటారనమాట. ఎందుకోసమంటే అన్ని కంట్రోల్లో ఉండాలి కదా అని చెప్పి. అట్లాగే ఈ సంవత్సరం రవి అయినటువంటి రాజే అన్నీ తన కంట్రోల్లోనే పెట్టుకున్నారు. అలాగే ఈ సంవత్సరము మొత్తం పాపులే. నవనాయకుల్లో ఒక్క గురుగ్రహం తప్ప, ఒక గురుగ్రహం సస్యాధిపతి తప్ప 8 మంది నాయకులు, 9 మందిలో 8 మంది పాపులే ఉన్నారు. ఒక్క గురుగ్రహం మాత్రమే బాగా ఉన్నాడు. కాబట్టి ఈ సంవత్సరం నేను మొత్తం మీద చెప్పేది ఏంటంటే, ప్రతి రూపాయి ఖర్చు చేసే ముందు చాలా జాగ్రత్తగా ఖర్చు చేయండి. డబ్బు పోయిందా తిరిగి రాదు. ఇంకొక చాలా ముఖ్యమైన విషయం చెప్తున్నాను ఈ సంవత్సరం వినండి ప్రజలారా. ఈ సంవత్సరము పాపులు అధికమవ్వడం మూలాన స్త్రీలకి అరిష్టము ఉంది. ఈ సంవత్సరము పాప పురుషుడు స్త్రీల మీద, బంగారము మీద పాప పురుషుడు వస్తున్నాడు. కాబట్టి ముఖ్యంగా ఆడపిల్లలు, నేను బాగా చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. మీరు కోర్టు సినిమా చూసారో లేదో తెలియదు కానీ ఆ సినిమాకి సంబంధించి నాకు కొన్ని విషయాలు తెలిసాయి. ఆ సినిమాలో ఎవరైతే శివాజీ చేసిన క్యారెక్టరే కరెక్ట్ అన్నట్టుగా చాలామంది కూడా స్టాంప్ వేస్తున్నారు. ఎందుకోసమంటే సమాజములో ఆడపిల్లల పైన వివక్ష ఎక్కువగా అవుతుంది. ఈ యొక్క దుర్మార్గులు ఆడపిల్లల్ని వలలో వేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లోను, తెలంగాణ రాష్ట్రంలోను, మహారాష్ట్రలోను, కర్ణాటకలోను, ముఖ్యంగా గోవా ప్రాంతంలో, తమిళనాడులో, తర్వాత నార్త్ ఇండియాలో బెంగాల్లోను, నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఈ సంవత్సరము ఆడపిల్లలకి కష్టం ఎక్కువగా ఉంది. మీ పిల్లలు ఎవరైనా 10th inter చదువుతుంటే మీ పిల్లలకి సభ్యత నేర్పించండి. ఒంటి నిండా వస్త్రాలు ధరించేటట్టుగా సభ్యత తప్పకుండా నేర్పించండి. పిల్లలకి ఏది చెడు ఏది మంచి నేర్పించండి. కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇవ్వండి. అనవసరంగా సోషల్ మీడియాలోకి ఎక్కువగా వెళ్ళిపోవడము, ఆ సోషల్ మీడియాలో ఉండేటువంటి ఫోటోలన్నీ డీప్ ఫేక్ చేయడము, వాళ్ళకి మెసేజ్లు పంపించేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడము, ఇలా చాలా తీవ్రతరంగా టెక్నాలజీ సైబర్ క్రైమ్ బాగా పెరుగుతుంది. కాబట్టి సోషల్ మీడియాలో తక్కువగా ఉండండి. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని బెదిరించినా భయపడకండి. చాలామంది భయపడి పోలీసులు చెప్పడానికి భయపడతారు. ఎందుకోసమంటే అక్కడికి చెప్తే మమ్మల్ని ఎంక్వైరీ అని తిప్పుతారండి, మాకు మేమేం చేయలేము అని చెప్పి ఇటు భయపడ్డమా కంప్లైంట్ చేయడమా ఏది తెలియని తటస్థంలో ఉంటారు. చట్టాల మీద అవగాహన పెంచుకోండి.
ఎంతమంది, నేను అందరికీ చెప్పేది ఏంటంటే ప్రతి కుటుంబానికి ఒక ఐదుగురు చాలా ముఖ్యం. ప్రతి కుటుంబానికి ఐదుగురు పరిచయస్తులు చాలా ముఖ్యం. ఒక కుటుంబ పెద్దకి ఐదుగురు పరిచయం ఉండాలి. ఒకటి జ్యోతిష్ శాస్త్ర పండితుడు, సమస్తము తెలిసినటువంటి విచక్షణ కలిగిన జ్యోతిష్ శాస్త్ర పండితుడు. రెండవది ఒక అడ్వకేట్. మూడవది ఒక బ్యాంకింగ్కి సంబంధించిన అధికారి. నాలుగవది ఒక పోలీసు అధికారి తప్పకుండా తెలిసి ఉండాలి. ఐదవది ఒక డాక్టర్ గారు తెలిసి ఉండాలి. ఈ ఐదుగురు పరిచయాలు మీకు తప్పనిసరి. ఈ ఐదుగురు పరిచయాలు ఉంటే ఇప్పుడు చాలామంది ఛానల్ చూసి ఎవరైతే చెప్తే చేసేసుకొని ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి డాక్టర్ చాలా ముఖ్యం. తర్వాత మీ యొక్క సర్కిల్ ఇన్స్పెక్టర్, మీ యొక్క ఇంటికి దగ్గరలో ఎవరైతే ఎస్హెచ్ఓలు ఉన్నారో వాళ్ళకి వెళ్ళి ఉగాది తర్వాత కానీ ఎప్పుడైనా వెళ్ళి స్వీట్ ఇవ్వండి, పరిచయం పెంచుకొని రండి. ఏదైనా కష్టం వస్తే ఎస్హెచ్ఓలు అంటే స్టేషన్ హౌస్ ఆఫీసర్లే మిమ్మల్ని కాపాడతారు. కాబట్టి వాళ్ళతో పరిచయం పెంచుకొని రండి, ఒక స్వీట్ ఇవ్వండి, వాళ్ళకు కూడా ఉగాది చెప్పండి. ఎందుకోసమంటే వాళ్ళు మనల్ని రక్షిస్తారు కాబట్టి రక్షక భటుల్ని కూడా మనము గౌరవించాలి, వాళ్ళకి మనము పరిచయం పెంచుకుంటే మంచిది. కాలనీలు కాలనీలు అందరూ కూడా ఐకమత్యంగా ఉండండి. ఈ సంవత్సరము దొంగలు బాగా పెరుగుతారు, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. కాలనీలలో సీసీ కెమెరాలు తప్పకుండా పెట్టుకోండి, అలర్ట్స్ పెట్టుకోండి. అదేవిధంగా ఆడపిల్లల విషయంలో వాళ్ళ ఫోన్లు తప్పకుండా చెక్ చేయండి. ప్రైవసీ అవి ఇవి ఏమీ చెప్పకండి. మొన్న ఈ మధ్యనే నాకు సంబంధించిన తెలిసిన వాళ్ళ ఆడపిల్లకి ఎవడో ఫోన్ చేశాడు, వీడియో కాల్ మాట్లాడి నేను పోలీస్ ఆఫీసర్ని, నువ్వు డిజిటల్ అరెస్ట్ అయ్యావు, నేను ఇమీడియట్లీ అరెస్ట్ చేస్తున్నాము, నువ్వు డీటెయిల్స్ అని చెప్పాలి, ఎవరికి చెప్పొద్దు అని భయపెట్టి ఆ అమ్మాయి దగ్గర నుంచి, ఆ అమ్మాయి బతినాడింది నన్ను ఏమనకండి అది ఇదని, ఆ అమ్మాయి సోషల్ మీడియాలో ఏవైతే రీల్స్ చేసిన ఫోటోలకి డీప్ సీక్ చేసి ఆ అమ్మాయికి కొన్ని చెత్త వీడియోలు పంపించి భయపెట్టి ఆ అమ్మాయి దగ్గర నుంచి 30,000 వరకు డబ్బులు తీసుకున్నారు. సో అలా డబ్బులు తీసుకొని మళ్ళీ మీకు ఫోన్ చేస్తాము, మళ్ళీ నువ్వు డబ్బులు పంపించాల్సింది ఉంటుంది, లేకపోతే నిన్ను వచ్చేసి మా వాళ్ళు అటాక్ చేస్తారు, అరెస్ట్ చేస్తారు, కాబట్టి ఇప్పటి వరకు నేను వదిలేస్తున్నాను నీ డబ్బులు తీసుకొని, మళ్ళీ నేను ఎప్పుడు ఈ విషయం ఎవరికి చెప్పొద్దు అని చెప్పి భయపెట్టారు. పాపం ఆ అమ్మాయి భయపడి డబ్బులు ఇచ్చేసి కంగారు పడిపోయింది. కాబట్టి మీ అందరికి కూడా అయితే చెప్తున్నాను, ముఖ్యంగా ఆడపిల్లలు చాలా జాగ్రత్త.